హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో టయోటా ఇన్నోవా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వెహికల్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. టైర్స్ ఎలా ఉన్నాయి, వెహికల్ బాడీ ఎలా ఉంది, అలాగే సీట్లు ఎలా ఉన్నాయి, వెహికల్ లోపల ఎలా ఉంది, ఇంటీరియర్స్ మొత్తం అంతా మీరు నిదానంగా వీడియో ఒకటి రెండు మాటలు చెక్ చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే వీడియోలో ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మాట్లాడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీకు నచ్చినట్లయితే వెళ్ళి అడ్రస్ కనుక్కొని వెళ్ళి వెహికల్ చూడండి. వెహికల్ చూసి ట్రయల్ వేయండి. అలాగే బండి మొత్తం చెక్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే బేరం మాట్లాడుకోండి. ఎందుకంటే వెహికల్ చూడండి, వెహికల్ గురించి తెలుసుకుంది బేరం ముందుగా అడగకూడదు, మాట్లాడకూడదు. ఫోన్లో ఫుల్ డీటెయిల్స్ అన్నీ కనుక్కోండి బండి గురించి. వెహికల్ గురించి ఫుల్గా తెలుసుకుంటే మనకు కూడా బాగుంటుంది. అలాగే వెహికల్స్ ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే తెలంగాణ వాళ్ళకు కూడా వెహికల్స్ ఉన్నాయి కాబట్టి తెలంగాణ ఉండే వాళ్ళు కూడా వెహికల్స్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి, వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో పర్ఫెక్ట్ అయిన వెహికల్స్, మంచి కండిషన్ అయిన వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాము. అలాగే ఆంధ్ర వాళ్ళకు కూడా ఇంకేమన్నా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. అలాగే అగ్రికల్చర్ సంబంధించిన వాటి కూడా వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను.
మీకు అగ్రికల్చర్ సంబంధించిన కావాలన్నా వీడియో వెహికల్స్ అప్లోడ్ చేస్తాను. అలాగే కార్లు, ఇంకా లారీలు వగేరా, 4 వీలర్, 6 వీలర్, అలాగే ఏమైనా వెహికల్స్ కావాలన్నా అప్లోడ్ చేస్తాను. జై హింద్, జై శ్రీరామ్. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.